జై శ్రీరామ్. నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణ. అనుకూలంగా ఉంటుందో ఉండదో, అమ్మగారింటికి వెళ్ళిపోతుందేమో, పుట్టింటికి వెళ్ళిపోతుంది సూట్కేసు సర్దుకొని, ఇదొక తమాషా అనమాట. భర్త బాగా వస్తే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను, మా తమ్ముళ్ళ సంకర పెట్టుకొని పోతూ ఉంటారు. ఇది చిత్రాల్లో, అంటే జీవితంలో ఉందో మనకు తెలియదు కానీ చిత్రాల్లో ఉంటాయి. ఇలా తగు ఎవ్వరు చెప్పిన వినినంతని వేగపడక వివరింపతగున్, కానీ కళ్ళ నిజము తెలిసిన మనుజుడే పో నీతిపరుడు మహులో సుమతి. ఇప్పుడు ఇలా ఎంతోమంది ఏమో చెప్తుంటారు. కొందరు ఆవేశపరులు ఉంటారు, కొందరు నీతి మాలిన వాళ్ళు ఉంటారు, కొందరు ఆలోచన పరులు ఉంటారు, నీతిని గ్రహించడానికి ఉంటారు. చెప్పిన వారు ఎవరు, ఎలాంటి వాడు, ఆడదైనా మగదైనా ఎలాంటి వాళ్ళు వారు, ఇలా ఏం చెప్పారు, ఈ చెప్పిన దాంట్లో నిజం ఎంత ఉంది, అబద్ధం ఏముంది? ఎందుకు ఒక అభిప్రాయం మన మీద ఒకరి మీద ఉంటుంది. ఎవరో చెప్పినంత మాత్రాన్ని వినేసేసి ఆ అభిప్రాయం చెడుపుకుంటే ఎట్లా, తప్పు కదా. ఇది మానవులు అనేక మంది అజ్ఞానంలోనే ఉంటారు. ఇలాంటి స్థితి ప్రస్తుతం అధిక సంఖ్యలోనే ఉంటుంది అనుకుంటాం. ఎందుకంటే ఆయన ఎప్పుడో నాలుగు వందల సంవత్సరాలు రాసిన ఆ యొక్క శతకము ఈ ఇంకా కూడా ఇది అదే సంగతి ఇంకా ఎక్కువ అవుతూనే ఉన్నాయి ఇలాంటి. దీనివల్ల అనేక మనస్పర్ధలు, విడిపోవడాలు, వ్యామోహాలు, ఒకరినొకరు తిట్టుకోవడాలు, కొట్టుకోవడాలు. సరే, ఏది ఏమైనా కూడా ఈ పద్యము నీతి ఏమంటే, విన్న వెంటనే తొందరపడద్దు, విన్న వెంటనే తొందరపడద్దు, నిర్ణయం తీసుకోవద్దు, ఒక నిర్ణయానికి రావద్దు. Don't come to a conclusion, observe that who told you. ఆ వ్యక్తి లాంటి వాడు ఏం చెప్పాడు ఇది ఆలోచించు. ఆలోచించిన తర్వాత నిర్ణయం, వాస్తవాలు తెలుసుకొని నిర్ణయం తీసుకో. వాస్తవం అయితే అప్పుడు దండించాల్సింది, అవాస్తవం అయితే ఏం చేయకూడదు కదా, తప్పు మందు అయిపోతుంది అని సుమతిలో ఈ పద్యం అద్భుతమైన పద్యం ఇది. వినతగు ఎవ్వరు చెప్పిన వినినంతని వేగపడక, తొందరపడకూడదు. కని కళ్ళ, కని అంటే ఏమీ తెలుసుకొని, కళ్ళ అబద్ధం, కానీ కళ్ళ నిజమేదో, నిజము అబద్ధమే తెలుసుకొని అలా ప్రవర్తించిన వాడే ఓ నీతిపరుడు మహిళో సుమతి. ఎవడైతే ఇలా విచారణ చేసి బాగా తరచి తరచి గ్రహించి తర్వాత దాన్ని నిర్ణయించుకుంటాడో అటువంటి వాడు నీతిమంతుడు, అటువంటి వాడినే నీతి కలిగిన వాడు అంటారు. అలాంటి నీతి లేకపోతే నీతి లేనివాడు జాతికి కోతి లాంటి వాడు. నీతి ఎవరికైతే ఉండదో వాళ్ళు మానవ జాతికి కోతి లాంటి వాళ్ళు. ప్రతి ఒక్క క్షణం ఊరుకోవడం కదా.
ఈ కొమ్మ నుంచి ఆ కొమ్మకి, ఈ కొమ్మ నుంచి కోతి కొబ్బరికాయ ఇచ్చామంటే ఏమవుతుంది? కొరుక్కోని కొరుక్కు రోజంతా కొరుక్కుంటూనే ఉంటుంది. దాని నోరు లోపలికి పోదు, ఈ బయటే కొరుకుతుంది, ఇంకా లోపలికి పోవాలా అని కొరుకుతూనే ఉంటుంది. అది కోతి కొబ్బరి చిప్ప ఇచ్చామంటాం సామెత. కోతికి కొబ్బరి చిప్ప ఇచ్చి అంటే ఏమవుతుంది? కొబ్బరి చిప్ప గుండ్రంగా ఉంటుంది కదా, దాని మూతి ఎంతవరకు అందుతుంది, దాని పళ్ళు అంతవరకు కొరుక్కుంటుంది. మిగతా లోపల ఎటు రావాలా? దాన్ని గోకో గీకో మళ్ళీ నోరు పెట్టి దాన్ని సాయంత్రం అంతా ఒకరోజు అంతా దానికి అదే పని. ఎందుకు? ఆ కొబ్బరి పూర్తిగా తినాలి. ఎదుగుతే ఎటు తినగలుగుతుంది? నోరంతా ఉంది అందకు దానికి అందినప్పుడే కదా తినేది. మనకి ఎంతంత అందుతుందో అదే తింటాము, అందం దాన్ని ఏం చేస్తాము? కానీ కోతి అలా కాదు కదా, దొరికింది ఆహా ఆనందం. ఆ ఆనందంలో దాన్ని కష్టపడి కష్టపడి గోక్కుంటూనే ఉంటుంది అజ్ఞానంలో పడి. ఇలా మనుషులు కూడా ఉంటారు. కనుక కోతికి కొబ్బరి చెప్పి చెట్లు మారకూడదు అని చెప్పి పద్యాన్ని శ్రావణభూతి నీ యొక్క అనుభూతి ఎలా ఉంది అని అన్నాడు. గురువుగారు నమో నమో నమః అని అన్నాడు శ్రావణభూతి. వినతకు ఇది ప్రతి ఒక్కరు కూడా ఈ పద్యంలో ఉండే అర్థం చేసుకోవాలి మనం. పద్యాలు చిన్నప్పుడు నేర్చేసుకుంటారు, నేర్పిస్తారు కూడా. దాని తాత్పర్యాన్ని తెలుసుకొని జీవితానికి అనువర్తించుకోవాలి. మన జీవితానికి దాన్ని అనువర్తించాలి, ఆచరణకు తీసుకురావాలి. సరైనటువంటి స్థిరత్వం, మనోస్థిరత్వం, సమతుల్యత అంటే స్థితి, పరిమితమైనటువంటి మానసిక స్థితి స్థితి అనేది మనలో సమతుల్య స్థితిలో ఉన్నప్పుడు ఇలా ఆలోచిస్తాం. లేదు అంటే ఏ బీపీ పెరిగిపోయో, రక్తపోటు అతిగా పెరిగిపోయి అతిగా ఆవేశపడి మళ్ళీ గుండె జబ్బు తెచ్చుకొని మళ్ళీ అవస్థపడి మళ్ళీ హాస్పిటల్లో పడుకుంటాం. గోవిందా గోవింద. అజ్ఞానినా మయా దోషాన శేషాన్వితాం మరి చమషత్వం చమషత్వం శైలిసికామణి. ఈశానాం జగతోశ్చ వెంకటపతే విష్ణుం పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం సంవర్ధినిం పద్మాలంకృతపాణిపల్లవయుగాసనం పద్మాసనప్రియం వాత్సల్యాదిగుణోజ్వలాం వందే జగన్మాతరం. తల్లి పద్మావతి దేవి అలివేలు మంగమ్మ పాహి మాం పాహి. శ్రీకృష్ణం వందే జగద్గురుం.